నమస్తే నేను న్యూస్ కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్ గల ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల వద్ద మహాత్మాగా ఉపాధి హామీ పథకం స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు ఇందులో భాగంగా తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ముఖ్య అతిథిగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతిరా నెహ్రూ విచ్చేశారు అనంతరం డ్రామా పిడి అడపా వెంకటలక్ష్మి జిల్లా పరిషత్ సిఈఓ పాటంశెట్టి నారాయణమూర్తి జిల్లా పంచాయతీరాజ్ అధికారి సౌజన్య భారతి కాలేజ్ విద్యార్థి విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడి భావితరాలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరారు ఒక ఉద్యమ రూపంలో జగ్గంపేట నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోనూ మొక్కలు నాటే విధంగా చర్యలు తీసుకుని లక్షల మొక్కలు నాటేందుకు అందరూ కలిసి రావాలన్నారు ఈ కార్యక్రమంలో ఎస్విఎస్ ఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం జీను మణిబాబు కొత్త కొండబాబు జడ్పీటీసీ బిందు మాధవి రఘురాం ఎంఆర్ఓ ఎండీవో ఉపాధి హోమి ఏపీఓ టెక్నికల్ అసిస్టెంట్లు ఫీల్డ్ అసిస్టెంట్లు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి తల్లి పేరుతోటి ఒక మొక్క వేయాలనేటటువంటి ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం జగ్గంపేట నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం ఇది ఆరంభం మరి దోమబీడి గారు సహకరిస్తే కేవలం పలవృక్షాలనే ఒక లక్ష పలవృక్షాల్ని ఒక ఉద్యమ రూపంలో మన జగ్గంబేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో ఉన్నాం మరి ఆవిడ తప్పుగా సహకరిస్తారని అంటే నాటడం అంటే ఆర్భాటంగా ఇవాళ మొక్కలు వేసేసి కాదు దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి మనం ఎన్ని మొక్కలైతే లక్ష మొక్కలు వేసామో ఆ లక్ష మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి అవసరమైన కాడ ఫెన్సింగ్స్ నీళ్లు పోసేటటువంటి దాన్ని సంరక్షించేటటువంటి బాధ్యత ఎన్ని మొక్కలకి ఈ మనిషి అని చెప్పి ఏదైతే ఎన్ఆర్జీసీ నుంచి ఉందో ఇవాళ మనం తెగని గొడవలతో గడ్డి పోయించి డబ్బులు ఇస్తున్నాం వాళ్ళకే ఆ మొక్కలు పెంచేటటువంటి బాధ్యతనిస్తే చాలా ఆనందంగా వాళ్ళే పెంచుతారు ఎవరు కూడా స్వామర్లు కాదు మనం చెప్పడంలో ఉన్నాయి చేయించుకోవడం ఉన్నాయి అరవై ఏళ్ళు పైబడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మొక్కలు పెంచే కార్యక్రమంలో మీరు పెట్టండి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి గ్రామంలో నిన్ని ఇన్ని మొక్కలు ఏం చెప్పాలి ఊపిరికి తగ్గట్టు మొక్కలు ఇవ్వండి అలా మీరు ఎంత రోజువారీ దిన కూలిస్తున్నారో అంతా ఇవ్వండి దానికి ఇబ్బంది లేదు హ్యాపీగా వాళ్ళు పనిచేయడానికి ఉంటుంది ఎందుకంటే పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట వెళ్తే ఆ మొక్క సంరక్షణ నేర్పతాయి ఇరవై నాలుగు గంటలు ఉండక్కల్లా అక్కడ మండు టెండలో వెళ్ళి నెత్తి మీద గొడ్డేసుకుని చెట్టు ఎక్కడ ఉందని చూసుకోవాల్సిన పని ఉండడానికి ఆ గంట పని చేస్తాడు అక్కడ మరు గంటలు ఇంటికి పోతాడు హ్యాపీగా ఉంటాడు మళ్ళీ సాయంత్రం వస్తాడు చూసుకుంటాడు దాన్ని చేస్తాడు కాబట్టి ఆ విధానాన్ని అవలంబిస్తే ఇక్కడ లక్ష మొక్కల్ని కూడా మనం వేసి పలుతూ ఉంటది పెంచడానికి అవకాశం ఉంటుంది నేను ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పెంచాలి ఏదో ఒక సంవత్సరంతో అయిపోద్దని మాత్రం అనుకోదు మేడం త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ ప్రోగ్రామ్ కింద పెట్టి మీరు మొక్కల్ని ఈ పల వృక్షాలను మనం పెంచగలిగితే మాకున్నటువంటిది ఏంటంటే మా మీద నుంచి కోతులు దాడి తగ్గుతుంది ఇప్పుడు ఎందుకంటే అడవుల్లో వృక్షాలు అన్నింటినీ మనం తినేసాం కాబట్టి ఇవాళ అడవులు వదిలేసి కోతులు ఓళ్ళ మీద పడ్డాయి కనీసం పలవృక్షాలు ఆటల కోసం మనం పెంచితే ఆ కోతులు మన మీద దాడి చేయడం మానేసి ఆ చెట్ల మీద దాడి చేస్తాయి ఆటితో బతుకుతాయి పర్యావరణాన్ని మనం పరిరక్షించడం ఈ రకంగా చెయ్యాలి అని చేద్దామని చెప్పేసి అని నేను ప్రత్యేకంగా అధికారులు అభ్యర్థిస్తూ ఈ ప్రోగ్రాంని జాగ్రత్తగా ఈ లక్ష మొక్కలకి ఎంతమందిని ఇస్తారు ఒక టేబుల్ తయారు చేసి ఎందుకంటే మాకు పనిచేసే ఏపీఓలున్నారు ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు